శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. ఆదిత్యోర్కోరవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళిః తీక్ష్ణం శర్మిహిరో రవిః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల పదహారు నుండి ముప్పై ఒకటి వరకు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ వృశ్చిక రాశికి శుక్రుడు కేతువు తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు. వృశ్చిక రాశికి శుక్రుడు కేతువు తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు. ఇవి బాగుండకపోవటం వల్ల వచ్చే ఇబ్బంది ఏమిటో చూసుకుందాం. శుక్రుడు వల్ల వివాహాది శుభకార్యాలు, ఇంటికి సంబంధించినవి అన్నీ బాగుంటాయి. కేతు వల్ల మంచి జ్ఞానం కలిగి ఎటువంటి సమస్య నుంచి అయినా కూడా బయటపడతారు. ఇదొక మంచి ఫలితాన్ని ఇచ్చేది. అయితే మిగతా గ్రహాలు ఏమీ బాగాలేవు. రవి వల్ల ఆరోగ్యం కానీ, విద్య కానీ, మరి ఉద్యోగంలో కానీ సమస్య. గురువు వల్ల కూడా చదువు సమస్య, కుజ వల్ల కుజుడు వల్ల ఆరోగ్యం సమస్య, అర్ధాష్టమంలో ఉన్నటువంటి శని వల్ల అనవసరమైన డబ్బులు దండగా, అనవసరమైన ఖర్చులు, ఎవరికన్నా ఇస్తే ఎగ్గొట్టడం, ఏదైనా ఏ చీట్లు బారుకున్నా, బ్యాంకు లోన్లకున్నా ఆ హామీలు కనుక ఉండేటట్లయితే వాళ్ళు డబ్బులు ఎగ్గొడతారు. సంవత్సరం అంతా కష్టపడ్డ డబ్బులు ఒక్కసారి మొత్తం ధ్వంసం అయిపోతాయి. ఎవరన్నా వ్యాపారానికి బ్యాంకు లోన్ తీసుకుంటాడు. మనబోటి వాళ్ళు తెలిసిన వాళ్ళు, బాగా పేరున్న వాళ్ళు అవసరం వస్తే పట్టుకుంటే డబ్బులు దొరికే వాళ్ళని చూసి మీరు హామీ ఉంటే ఇస్తారంటే వాడు వచ్చి, అయ్యా నేను జాగ్రత్తగా వ్యాపారం చేసుకుంటాను, నాకు హామీ ఇవ్వమని అంటాడు. ఆ హామీ ఇచ్చిన తర్వాత వాడు అడ్రస్ లేకుండా వెళ్ళిపోతాడు. అట్లా వెళ్ళిపోవటం వల్ల ఈ బాకీ మొత్తం ఎవరైతే హామీ ఉన్నాడో వాడు కట్టాల్సి వస్తుంది. అదే కాదు, అర్ధాష్టమ శని వల్ల ప్రయాణాలు చేయటం చాలా జాగ్రత్తగా చేయాలి. ఎంత జాగ్రత్తగా జరిగిన వెళ్ళినా, ఎట్లా జాగ్రత్తగా ఉన్నా యాక్సిడెంట్లు అవటానికి ఏదైనా దెబ్బలు తగలటానికి, కాళ్ళు విరగటానికి, చేతులు విరగటానికి, ఇటువంటి వాటికి బాగా అవకాశం ఎక్కువగా కనబడుతోంది. ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఆరోగ్యరీత్యా బాగుండాలి. ఎప్పుడూ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించాలి. అనవసరమైన ప్రయాణాలు చేయకూడదు. నీ సొంత పని తప్పనిసరి అయితేనే వెళ్ళాలి. ఒక్కొక్కడు ఏం చేస్తాడంటే శనిగాడు అంటారు. వాడు ఎట్లా ఉంటాడంటే వాడు ఏం లేదని కాస్త అట్ట బజార్ బజార్ దాకా పోయిద్దారా, సినిమా చూసి వద్దారా, లేకపోతే అటు పోయిద్దా, ఊరికి తిరిగి వద్దారా అంటాడు. వాడు ఎమ్మడి పోతే వీడి కాలో చేయి విరుగుతుంది. ఆ శని వాడు ఎందు ప్రవేశించి వీడి చేత పనిచేయిస్తాడు. ఇట్లాంటి వాళ్ళ వాటి వల్ల మనుషులకి ఇబ్బందులు, బాధలు కలుగుతాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా శనికి పంతొమ్మిది వేలు జపం చేయించుకొని నల్ల నువ్వులు తప్పనిసరిగా దానం ఇచ్చి తీరాలి. తర్వాత కుజుడు కూడా బాగాలేడు. ఈ కుజుడు వల్ల రకరకాలైన వ్యాధులు ఏముండదు, జలుబు చేస్తుంది, అది తగ్గదు. జలుబుతో పాటు జ్వరం వస్తుంది. ఈ జలుబు జ్వరం కాక ఆకలి కాదు, ఇక ఏమీ తినలేడు మనిషి, ఏ పని చేయలేడు, మంచాన పడతాడు. చివరికి ఎన్ని పరీక్షలు చేసినా చివరికి వచ్చేదంటే జలుబు. ఈ జలుబు వల్ల బాగా రక్త పరీక్ష చేస్తే ఏమి లేదండి, ఇస్నోఫిలాను లేకపోతే ఈ హిస్సారను ఏదో ఇట్లాంటివి చెబుతారు. దీని దగ్గర పనికిరాని డాక్టర్ డాక్టర్ దగ్గరికి పోతాము, అన్నీ వదిలించుకుంటాం. ఒక్క ఇంజక్షను నాలుగు ట్యాబ్లెట్లతో చివరికి పోతుంది. ఈ కుజుడు వల్ల శని వల్ల ఇంత ఇబ్బంది. ద్వాదశాష్టమ జన్మస్థము శని మంగారకో గురుహు కుర్వంతి ప్రాణ సందేహం స్థానచలనం ధనక్షయం. శని కానీ కుజుడు కానీ గురువు కానీ ద్వాదశమనగా పన్నెండు, జన్మనగా ఒకటి, అష్టమం అనగా ఎనిమిది, అర్ధాష్టమం ఇట్లాంటి రాసుల్లో శని కనుక ఉండేట్లయితే, కుజుడు కనుక ఉండేట్లయితే లేనిపోని బాధలు. తర్వాత ఒక్కరోజు జరిగిన సమస్యకి నెలలు అవస్థపడాలి, మంచం నుంచి లేవకుండా ఇంట్లో పడుండాలి, బయట పనులని పోవటానికి వీల్లేదు, ఇవ్వవలసిన ఇవ్వ ఇవ్వాల్సిన ఇవ్వాల్సి వస్తుంది, అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. కాబట్టి ఈ రాశివాళ్ళు కుజుడికి, శనికి, రాహువుకి, బుధుడికి, గురువుకి, రవికి ఈ గ్రహాలన్నింటికి జపాలు చేయించుకోవడం చాలా అవసరం. తర్వాత ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు చేయాలి ఈ రాశి వాళ్ళు. తర్వాత బియ్యపు రవ్వ పంచదార కలిపి పుట్టల వెంబడి వెయ్యాలి. తర్వాత ఆవుకి ప్రతిరోజు కూడా ఆహారం పెట్టాలి. ఇంకా మీ చేతనైతే కనీసం ఆవు దగ్గరికి వెళ్ళి పిండినటువంటి పాలు తీసుకెళ్ళి ఈశ్వరుడికి అభిషేకానికి ఇవ్వండి. ఇట్లా చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఇవన్నీ కాక ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం సూర్యుడికి నమస్కారం చేయండి. ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నం పరమేశ్వరుడు, సాయంకాలం కూడా విష్ణువు, మూడు రూపాలతో సూర్యుడు ఉంటాడు. కాబట్టి సూర్య నమస్కారం చేయటం, శివాలయానికి వెళ్ళటం, శివుడికి చేతనైతే ప్రతిరోజు కూడా అభిషేకం చేయించుకోవడం, ఇట్లాంటి పనులు చేయండి. అర్ధాష్టమంలో శని గురువులు చాలా కష్టపెట్టేటువంటి సమయం కాబట్టి ఈ వృశ్చిక రాశి వచ్చే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటే అన్ని విధాలా చాలా బాగుంటుంది. తర్వాత ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ చూపించుకోండి. ఎందుకంటే ఇది కాక అది కూడా జాగ్రత్తగా చూడాలి. అదే కాకుండా ప్రతిరోజు గుళ్ళోకి వెళ్ళటం చాలా అవసరం. చీమలకి, పుట్టలకి వాటికి ఆహారం పెట్టడం. తర్వాత శివాలయంలో కానీ విష్ణుఆలయంలో కానీ ప్రసాదాలు చేయించడం, ప్రసాదం చేయించి మరి శనగలు, గుగ్గేళ్ళు ఆంజనేయ స్వామికి పూజ చేయించుకోవడం. శనికి ఆంజనేయ స్వామి పూజ చాలా ఉపయోగపడుతుంది. శని దోషం పోవాలంటే ముందు ఆంజనేయ స్వామి పూజ చేయించుకోవాలి. ఏమీ శక్తి లేదనుకోండి, ప్రతిరోజు కూడా ఆంజ హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలా ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా బాగుంటారు. తర్వాత ఈ రాశి వాళ్ళకి చాలా ఇబ్బంది అయినటువంటి సమయం కాబట్టి ముందు డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతక చక్రం వేయించుకోండి. అట్లా లేకపోతే, అట్లా లేని పక్షంలో మీరేం చేస్తారు, ముందు హస్త సాముద్రిక ద్వారా సరే మీ జాతకం చూపించుకొని సత్ఫలితాన్ని పొందండి. ఎందుకంటే ఈ వృశ్చిక రాశికి చాలా బాగుండనటువంటి సమయం కాబట్టి చాలా జాగ్రత్త పడటం చాలా అవసరం. స్వస్తి.